వెంకటేశ్వర హేచరీస్ కంపెనీ ఆధ్వర్యంలో ఉచిత చికెన్ మేళా. బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్ అమ్మకాలు పడిపోవటంతో వినియోగదారులకు అవగాహన కల్పించడం కోసం శ్రీ వెంకటేశ్వర హేచరీస్ ఆధ్వర్యంలో గజ్వేల్లో ఉచిత చికెన్ మేళా నిర్వహించారు. శనివారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తాలో ఉచిత చికెన్ మేళా కార్యక్రమంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొని ప్రజలకు చికెన్ని అందజేశారు. ఈ సందర్భంగా నర్సారెడ్డి మాట్లాడుతూ 70 డిగ్రీల ఉష్ణోగ్రతలో చికెన్ వండి తినటం వల్ల బర్డ్ ఫ్లూ లాంటి వ్యాధులు రావని ప్రపంచ ఆరోగ్య సంస్థనే వెల్లడించిందని అన్నారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండటానికి చికెన్, గుడ్లు తినాలని సూచించారు. చికెన్, గుడ్లు తినటం వల్ల ఎలాంటి వ్యాధులు రావని ప్రజలకు అవగాహన కల్పించడం కోసమే చికెన్ మేళా కార్యక్రమాన్ని చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ chairman Bhaskar, market committee vice chairman Sardar Khan, Congress నాయకులు జంగం రమేష్ గౌడ్, గుంటుకు శ్రీనివాస్, ఉడెం శ్రీనివాస్ రెడ్డి, ఇక్బాల్, యాదగిరి, చికెన్ వ్యాపారస్తులు, వెంకటేశ్వర హేచరీస్ కంపెనీ ప్రతినిధులు, branch manager Kanakareddy, marketing incharge Mohan, Naresh తదితరులు పాల్గొన్నారు.
సోషల్ మీడియాలో చికెన్ తినొద్దు, చికెన్ తింటే వైరస్ వస్తుంది అనే ఆలోచనతోని ఈ చికెన్ ప్రొడ్యూసింగ్ రైతులందరినీ కూడా నష్టపరిచే విధంగా సోషల్ మీడియా వ్యవహరిస్తుంది. దానికి విరుగుడుగా ఈరోజు మేము చికెన్ మేళా అని పెట్టి ఈరోజు ఇక్కడ చికెన్ తింటే ఏం కాదు అని ప్రచారం చేసి అక్కడ ఉన్న రైతులను కాపాడే బాధ్యత తీసుకొని, ఎందుకంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా 70 డిగ్రీస్లో మనము వంట చేస్తే ఏం కాదు అని అన్నారు. కానీ మన ఇండియాలో ఎప్పుడు కానీ 100 డిగ్రీస్ వేడి మీదనే ఆ చికెన్ ఉడకబెడతారు. అందుకోసం అసొంటి వైరస్ మన ఇండియాలో ఎక్కడ కూడా చికెన్ తింటే వస్తుందని తప్పుడు ప్రచారం చేసిన సోషల్ మీడియా వాళ్ళకు తప్పుడు అనే విధంగా మేము ప్రచారం చేయాలనే ఆలోచనతోనే చికెన్ తింటే ఇంకా హెల్తీగా ఉంటాం, ఎగ్స్ తింటే హెల్తీగా ఉంటాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న పౌల్ట్రీ రైతులు కూడా బాగుపడాలనే ఆలోచనతోని ఇది ఒక ప్రచారం చేస్తున్నాము. ఆ ప్రచారంలో భాగంగానే ఇవాళ వెంకీ పౌల్ట్రీ వాళ్ళు ఈ విధంగా ప్రచారం తీసుకున్నందుకు వాళ్ళని అభినందిస్తూ, ఎందుకంటే మనం ఇన్ని రోజులు కూడా ఎగ్స్ తింటే ఆరోగ్యానికి మంచిది, చికెన్ తినాలి, హెల్తీగా ఉంటారని ఇన్ని రోజులు ఉండే. మరి అందుకోసమే ఇక్కడ ఉన్న పౌల్ట్రీ రైతులు కానీ పౌల్ట్రీ బిజినెస్ చేసే వాళ్ళు కానీ అందరూ బాగుపడాలి, దీంతో తప్పుడు ప్రచారాన్ని మనం ఖండియాలి అనే ఆలోచనతోని అందరూ చికెన్ తిని ఎగ్స్ తిని హెల్తీగా ఉండాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకున్నందుకు ఈ వెంకీ ఫుడ్స్ వాళ్ళను అభినందిస్తూ, రేపు రాబోయే కాలంలో కూడా మనం ఎప్పుడు
చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే చికెన్ మీద అవగాహన గురించి, చికెన్ అవేర్నెస్ గురించి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వచ్చేసి చికెన్ తింటే ఏదో అయిపోతుంది, వైరస్ వస్తుంది అని అపోహలు చెప్తున్నారు.
మన ప్రపంచ ఆరోగ్య సంస్థనే వచ్చేసి 70 డిగ్రీలు ఉడికిన చికెన్ తినడం, ఎగ్స్ తినడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు, అంటే ఎలాంటి భయం లేకుండా తినొచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థనే చెప్పింది. అందు గురించి దాని గురించి అవగాహన తెలియడం, మన ఇండియాలో ఉన్న సంస్కృతి ప్రకారం మనం 100 డిగ్రీల పైననే మనం చికెన్ కానీ ఎగ్స్ కానీ ఉడకబెట్టి తినడం జరుగుతుంది. అలాంటి టైంలో మనకి ఎలాంటి అంటే మళ్ళీ ఏది ఉన్నా కానీ వైరస్ ఉన్నా కానీ చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం చికెన్ కానీ ఎగ్ కానీ తినడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అది ఆరోగ్యానికి కూడా మంచిదని డాక్టర్లు సలహాలు కూడా మనకు చెప్తున్నారు. అందు గురించి మీరు చికెన్ గురించి ఎలాంటి అపోహలు నమ్మొద్దని, ధైర్యంగా చికెన్ కానీ ఎగ్స్ కానీ తినొచ్చని మేము.